Good morning friends, నేను మీ లోక్నాథ్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ నుంచి. సో ఈరోజు మనకి మదనపల్లి బ్రాంచ్ ఆఫీస్కి జాయింట్కి అంటే మనకి ఆర్థోకి సంబంధించిన ప్రోడక్ట్ మనకి అందుబాటులో ఉంది. సో కాల్షియం డెఫిషియన్సీ వల్ల ఈరోజు మనకి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, బ్యాక్ పెయిన్, నీ పెయిన్ ఇలా రకరకాల పెయిన్స్ అనేటివి మనకి వస్తున్నాయి. సో దానికి సంబంధించి VISIONKEY company వారు జాయింట్కి అనే ఈ ప్రోడక్ట్ని తీసుకురావడం జరిగింది. సో ఈ జాయింట్కి మనకి చాలా మంచి రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ జాయింట్కి అనేది అన్ని రకాల బాడీ పెయిన్స్ని తగ్గిస్తుంది. చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్, చాలా మంచి రిజల్ట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రోడక్ట్ మనకి ప్రజెంట్ మదనపల్లి బ్రాంచ్ ఆఫీస్లో అందుబాటులో ఉంది. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి మీ ఆర్డర్స్ని బుక్ చేసుకోవచ్చు. సో అలాగే కొరియర్ సౌకర్యం కూడా మనకు అందుబాటులో ఉంది. సో 1 మంత్లోనే అమేజింగ్ రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కంపెనీ కూడా చూడొచ్చు. సో మనకి 60 ట్యాబ్లెట్స్ ఉంటాయండి ఇందులో, 60 ట్యాబ్లెట్స్. సో ఈచ్ క్యాప్సూల్స్ వచ్చి 900 mg ఉంటుంది. సో చాలా మంచి రిజల్ట్ మనకి రావడం జరుగుతుంది ఈ జాయింట్కి. సో ఇందులో మన ప్రాపర్టీస్ ఒకసారి మనం చూసినట్లయితే, సో ఇక్కడ చూడొచ్చు మనము. సో మనకు ప్రాపర్ కూడా ఆయుర్వేదిక్ మెడిసిన్, ఓకేనా? ఇక్కడ మీరు గమనించవచ్చు, ఆయుర్వేదిక్ ప్రాపర్టీస్ అండ్ మెడిసిన్ అనమాట ఇది. సో ఇందులో ఎలాంటి ఇంగ్రీడియంట్స్ అనేది ఉన్నాయి కూడా మనకి ఇందులో టోటల్గా మెన్షన్ చేయడం జరిగింది. సో చాలా మంచి రిజల్ట్ ఇవ్వడం జరుగుతుందండి ఈ ప్రోడక్ట్. సో కావాలనుకున్న వాళ్ళు ఈ క్రింది నెంబర్కి కాల్ చేసి మీ ఆర్డర్స్ని బుక్ చేసుకోవచ్చు. Thank you friends, thank you leaders.